ఉడతా బంగారావు, సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. మరి ఈరోజు రాయలసీమ జిల్లాల లిబరేషన్ పార్టీ కార్యకర్తల సమావేశం ఈ రాయచోట్లో నిర్వహించుకోవడం జరిగింది. దీని ప్రధానంగా రేపు డిసెంబరు 6, 7 తారీఖుల్లో పార్టీ 9వ రాష్ట్ర మహాసభల్ని కడప పట్టణంలో జరపబోతా ఉన్నాం. వాటికి సంబంధించినటువంటి సన్నాహాలు రాయలసీమ జిల్లాల్లో మరి ఏర్పాట్ల కోసం ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ప్రధానంగా మనం చూసినట్లయితే మరి ఇవాళ మోడీ గారు
పర్యటన ఏదైతుందో శ్రీశైలంలో చేస్తూ ఉన్నారు. మరి ఆయన గారు రాష్ట్రానికి మేము చాలా ఇస్తామని చెప్పేసి చాలా హామీలు ఇచ్చారు. గత పోయినటువంటి ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ ఇస్తామని చెప్పేసి వారు మాట్లాడారు. ఆంధ్రాకి ప్రత్యేక ప్యాకేజీలు ఇస్తామని చెప్పి మాట్లాడారు. అలాగే రాయలసీమ అభివృద్ధికి ఏవైతే ఉన్నాయో ఫండ్స్ ఇస్తానని చెప్పేసి మన రాష్ట్రం విడిపోయేటప్పుడు హామీలు ఇచ్చున్నారు. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలకు కూడా ఫండ్స్ ఇస్తామని చెప్పేసి హామీలు ఇచ్చున్నారు. కానీ ఇప్పుడు వచ్చి వీటికి ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా రూపాయి కూడా ఇచ్చిన పాపాన్ని పోలేదు. అలాగే కడపలో మరి ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ దాని విషయం కూడా వాళ్ళు ఇదిగో చంద్రబాబు నాయుడు గారు మొన్న మహానాడు జరిగినప్పుడు ఒక నెల రోజుల్లో మొత్తం ఏదైతే ఉందో ఫ్యాక్టరీని ప్రారంభించేస్తున్నామని చెప్పేసి మాట్లాడడం అనేది జరిగింది. ఈ రోజున మనం చూసినట్లయితే వారి యొక్క బాబు, పవన్, బీజేపీ యొక్క పాలన ఏదైతే ఉన్నదో రాష్ట్రంలో ఒక అరాచక పాలన ఏదైతే ఉందో కొనసాగిస్తూ ఉన్నారు. అక్కడ ఆర్ఎస్ఎస్ వారు వాళ్ళ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఏదైతే ఉన్నదో వీళ్ళు అమలు చేస్తూ ఉన్నారు. ఆ రకంగా అనేక మంది మీద, రాజకీయ నాయకుల మీద, ప్రజా కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళందరూ కూడా బనాయిస్తూ ఉన్నారు. మైనింగ్లకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. నెల్లూరు జిల్లాలో అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా మా భూములు మేము కాపాడుకుంటామని చెప్పేసి వాళ్ళు పోరాటాలు చేస్తూ ఉంటే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. నిన్నగాక మొన్న అక్కడ ఉత్తరాంధ్రలో రాజంపేటలో అక్కడ బల్క్ డ్రగ్కి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా పోరాటం చేస్తూ ఉంటే అక్కడ వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. అక్కడ వైసీపీ నాయకులు కానీ లేదా ప్రజాస్వామికవాదులు కానీ లేదా ఇతర పార్టీ నాయకులు అక్కడ టూర్ చేస్తూ ఉంటే వాళ్ళందరినీ కూడా గృహ నిర్బంధాల్లో పెట్టి పోలీసులు రెడ్ రాజ్యాంగాన్ని ఏదైతే ఉందో అమలు చేస్తూ ఉన్నారు. అందుచేత మేము అంటూ ఉన్నాం, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ప్రజాస్వామ్యం వర్ధిల్లేలాగా, సమానత వర్ధిల్లేలాగా ఒక నూతనమైనటువంటి ఆంధ్రప్రదేశ్ని మరి నిర్మించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము పిలిపిస్తూ ఉన్నాం. ఆంధ్రాలో ఈ సనాతనవాదులకు కానీ లేదా ఈ కార్పొరేట్లకు కానీ ఖచ్చితంగా.
అవసరం ఉందని చెప్పేసి మేము ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో మరి మా మహాసభ ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క రాయలసీమ వెనకబడతనానికి, అలాగే ఉత్తరాంధ్ర వెనకబడతనానికి నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మొత్తం అభివృద్ధి పేరు చెప్పి అమరావతినే డెవలప్ చేస్తానని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నటువంటి క్రమంలో అమరావతికి అప్పులు తెచ్చి పెడతా ఉన్నారు. కానీ ఈ జిల్లాలో ఏదైతే ఉందో ఈ ప్రాంతాలు అభివృద్ధి చేయడానికి ఆయన దగ్గర ఏ ప్రణాళిక లేదు. అందుచేత ఖచ్చితంగా ఈ ప్రాంతాలు అభివృద్ధి చేయవలసిన, అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి చేయవలసినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఈ యొక్క సవితి తల్లి ప్రేమ చూపించవలసినటువంటి అవసరం లేదు. ఈ యొక్క రాయలసీమ నుంచి మరి అనేక అన్ని పార్టీల్లోని కూడా ముఖ్యమంత్రులు ఏదైతుందో ఈ యొక్క రాయలసీమ ప్రాంతం నుంచే వచ్చారు. కానీ ఈ రాయలసీమలో ఏదైతే ఉందో అభివృద్ధి చేయడానికి వాళ్ళు ఎటువంటి పరిస్థితులను కూడా దృష్టి పెట్టలేదని చెప్పేసి మేము ఆరోపిస్తూ ఉన్నాం. అందుచేత రేపు జరగబోయే రాష్ట్ర మహాసభల్లో ఇవన్నిటిని కూడా చర్చించి ఒక కార్యక్రమాన్ని రూపొందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం.